ఎక్కడికి వెళ్తున్నాం మనం? మేము మా పిల్లలు అందరం కలిసి సెంట్రల్ పార్క్, కొత్తగూడెం సెంట్రల్ పార్క్ అయితే వెళ్తున్నాము. మీరు కూడా వచ్చేయండి చూడటానికి మాతో పాటు. పడుతుంది. అయ్యో మబ్బు మబ్బు మబ్బుకుంది, మరి వర్షం వస్తుందేమో.
రాదు, వర్షం పడితే ఈరోజు.
సెంట్రల్ పార్క్ వచ్చేసాం. ఇక్కడ ఎంట్రన్స్ ఫీజు తీసుకోవాలి. ఇదేమో డస్ట్. ఇక్కడ నత్తుంది. ఏ నత్తలున్నాయి. నత్తలు నత్తలు చూసారా ఎలా ఉన్నాయో? నా హెయిర్ బాబా బాటిల్ పట్టుకుని ఎలా మా పిల్లలు వెళ్ళిపోయి ఆడుకుంటున్నారు కూడా. హాలిడేస్ అవ్వడం వల్ల పిల్లలందరూ చక్కగా వచ్చి ఆడుకుంటున్నారు. ఇది వచ్చేసి కొత్తగూడెం సెంట్రల్ పార్క్ అన్నమాట. ఇక్కడ చూడండి ఎంత పెద్ద ట్రీ ఉందో. ఎండ వస్తే ఇక్కడ కూర్చొని కాస్త సేద తీరొచ్చు నీడలో. చాలా హైట్. మీరే నత్తలు ఎక్కడ చూసినా ఉన్నాయి. ఇక్కడ కూడా ఉంది ఒకటి. అంటే వర్షాకాలం కదా, సో చాలా ఉన్నట్లున్నాయి ఇక్కడ. ఇక్కడ అయిపోయింది, అటు సైడ్ వెళ్తున్నారు. చూడొచ్చు మీరు, పిల్లలందరూ చక్కగా హాలిడేస్కి వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. మీరు ఊగండి చక్కగా, చక్కగా మంచిగా ఎంజాయ్ చేసేస్తున్నారు మా వాళ్ళు ఇక్కడ. సెంట్రల్ పార్క్ అయితే వచ్చాం కానీ ఈరోజు ఫుల్గా మబ్బు బట్ట అయితే ఉంది. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఇలానే మబ్బు బట్టు ఉందన్నమాట. సో అదనమాట విషయం అయితే. వీళ్ళు నాకు ఎక్కడ కనుచూపు మేరల్లో కూడా కనిపించట్లేదు, ఎక్కడున్నారో మరి. ఏ ట్రెండ్ రా వీళ్ళు ఈ చుట్టూ తిరిగి ఇలా తిరిగి ఇలా వస్తున్నారనమాట. ఏరు వీళ్ళు?
ఇదొకటి ఉందా? మనం పాత వచ్చేదే.
3 2 1 గో. మబ్బు చాలా ఫుల్గా పట్టుంది, మరి ఏమవుద్దో. వర్షం పడకుండా ఉంటే చాలు. పిల్లల్ని తీసుకొచ్చినందుకు కొంచెం సేపు అయితే పాపం ఆడుకుంటారు.
3
ఏయ్ స్టార్ట్ చేయండి.
చెప్పు.
చాలా పీస్ఫుల్గా ఉంది పార్క్ అయితే. పిల్లలకైతే చాలా చక్కగా ఆడుకోవచ్చు.
వీడికి 20 ఉంటుందా?
పాములు ఉంటాయిరా ఇటు సైడ్ నుంచి, ఎందుకు జాగ్రత్త చూసుకొని పదండి. అరే డ్రాప్స్ పడుతున్నాయి రా, చినుకులు. ఎందుకు అట్లా కామెడీ? ఏ జాగ్రత్తరా, పాములు ఉంటాయి జాగ్రత్త. వీళ్ళేంటో ఇట్లా దారుంది చక్కగా కానీ అబ్బా కాళ్ళు వస్తుంది. ఏంటి ఈ షార్ట్ కట్స్? చూడడానికి బాగుంది కానీ పాములు ఉంటాయి. ఇక్కడ పెద్ద ఎద్దు స్టాచ్యూ ఉంటుంది చూడండి. బర్రె ఏదో ఒకటి. ఏమైందమ్మా? అంత దాని పైకొద్దు, జస్ట్ అలా చూడండి అంతే.
ఎక్కు తాత.
నేను ఇవ్వనుగా, బెదిరిస్తున్నారు నన్ను ఇక్కడ అందరూ. ఫోన్ ఇవ్వనుగా ఇవ్వనుగా, వీడియో తీసుకోవాలి. ఇక్కడ బాగుంది కూర్చొని స్నాక్స్ అలా తినడానికి క్యాంటీన్ లా పెట్టారనమాట. ఫారెస్ట్ లానే ఉంది. అసలే వర్షాకాలం కదా, ఎన్ని స్నేక్స్ ఉంటాయో మరి. అభయారణ్యం లాగా ఉంది ఒక రకంగా చెప్పుకోవాలంటే. ఇక్కడ ప్రతి మామిడి చెట్టు కింద అలా అయితే చైర్స్ వేసి ఉంచారు, కాసేపు అలా కూర్చొని సేద తీరొచ్చు అనేసి. బాగుంది మొత్తానికైతే, పిల్లలు వచ్చి ఎంజాయ్ చేయొచ్చు.
డాడీ చూడలేదు, నేను కట్టుకున్నా.
రా రా, వెరీ గుడ్ విన్సమ్మా.
నేనేం
సాహస వీరుడు మా అల్లుడు, చూడొచ్చు మీరు ఇక్కడ ఎలా సాహసం చేస్తున్నాడో. కమాన్, కేర్ఫుల్గా కేర్ఫుల్గా. Very good very good very good. వస్తున్నా, వీడియో తీసుకున్నా. అరే ఎక్కడ నత్తలు ఉన్నాయి తెలుసా, చూసుకోండి. ఈ బాటిల్ ఒకటి ఇచ్చారు, ఇదేమో చాలా బరువు ఉంది, 1000 ml ఇది. చాలా చాలా బరువు ఉంది ఫ్రెండ్స్, చూడండి. వస్తున్నా. ఇక్కడ ఒకరు ఉన్నారు, ఇంకా ముగ్గురు ఎక్కడున్నారు? హాయ్, హలో.
అయ్యో విన్సీ పాపం భయం వేస్తుంది.
నువ్వు
నువ్వు ఎక్కువ హాసన్.
లేపు లేపు. బాగుందా విన్సీ? రైట్. ఆ వదిలే, నువ్వు ఫ్రీగా చేయరా, ఏం కాదు. అన్నం చూడు చేతులు కాదు. ఇది పైకి వెళ్తుందా? ఇక్కడ వద్దు వద్దు వద్దు, పైకి వెళ్తాను, వద్దు. మా పిల్లలు చక్కగా ఎక్సర్సైజెస్ చేస్తున్నారు దీంతో. వీటి నేమ్స్ ఏంటో నాకు తెలియదు చెప్పాలి అంటే. ఏం పేర్లు ఇవి? మామిడి తోట మొత్తం చూడండి ఎంత పెద్దగా ఉందో మామిడి తోట. ఇదైతే ఇది ఏం చెట్టు ప్రవి? ఇది ఎంత పెద్దగా ఉంది, మామిడేనా? కాదుగా, చాలా పెద్దగా ఉంది గాయస్, మీరు చూడొచ్చు.
దూరం జరుగు, దూరం జరుగు.
ఇది చూడండి ఎంత పెద్దగా ఉందో. ట్రీ వచ్చేసి ఇంత పెద్దగా ఉంది. నైట్ టైం అయితే ఒక్కళ్ళమే ఉంటే భయపడాలన్నమాట.
అబ్బా పట్టుకో.
ఇప్పుడు పిల్లలు చేశారు కదా వర్కౌట్స్, అక్కడ వరకు వెళ్ళాము. ఇంత లోపలికి అయితే ఎప్పుడు వెళ్ళలేదు, ఫస్ట్ టైం అయితే వెళ్తున్నాం అనమాట. చూద్దాం మరి లోపల ఏముందో. చాలా దట్టమైన అడవిలాగా ఉంది లోపల.
పెద్ద పెద్ద మామిడి చెట్లు. ఇంకా ఇక్కడ మనుబోతు అంట, తెలియదు నాకు ఆ యానిమల్ నేమ్, బట్ ఆ యానిమల్ కూడా ఉందంట ఇక్కడైతే. మనుబోతు నేమ్ వచ్చేసి. ఇక్కడ చూసారా, వుల్ఫ్ ఉందని రాశారు బోర్డు అయితే. మా పిల్లలు ఎంత వద్దన్నా వినకుండా వెళ్తున్నారు లోపలికి, ఎప్పుడూ రాలేదు కదా అనేసి. చూద్దాం మరి ఉందో లేదో నిజంగా. నడవలేని నన్ను వదిలేసి మా వాళ్ళు చూడండి ఎలా వెళ్తున్నారో. పిల్లలకైతే పార్క్ చాలా బాగుంటుంది ఆడుకోవడానికి. అదే కాకుండా ఇంకా ఫ్రెండ్స్ అలా ఏమైనా పార్టీస్ చేసుకుంటే అలా రావచ్చు. ఇక్కడ దాకా వచ్చాం కానీ లోపల ఏం లేదు, ఎంత దూరం వెళ్ళినా వెళ్ళడమే అనమాట. ఇక్కడ చిన్న చిన్న బ్యాంబో ట్రీస్ కూడా ఉన్నాయి, చూస్తున్నారా? చిన్న చిన్న బ్యాంబో ట్రీస్ కూడా ఉన్నాయి. సోలార్ సిస్టమ్ ఉంది. చాలా రోజులైంది నేను ఇలాగా నడిచేసి, కాళ్ళు నొచ్చేస్తున్నాయి. ఇక్కడ కూర్చుందాం కొద్దిసేపు. అమ్మా, ప్లాస్టిక్కా మరి చెక్కనో అర్థం కావడం లేదు. మా వాళ్ళు వచ్చేసారు. ఏం తెచ్చుకున్నారు? ఎగ్ పఫా, కర్రీ పఫ్ రా. చాలా పీస్ఫుల్గా ఉంది పార్క్ అయితే, పిల్లలకైతే చాలా చక్కగా ఆడుకోవచ్చు. వర్షం అయితే ఫుల్గా మబ్బు పట్టిపోయి వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం నాన్న, ఓకేనా? చినుకులు పడిపోతున్నాయి. మబ్బు చూసారా ఎట్లా పట్టిందో, నల్లగా మేఘాలు అయితే కమ్ముకొచ్చేసాయి. సో వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. అబ్బా, వర్షానికి స్క్రీన్ కనిపించట్లేదు. వర్షం చూడొచ్చు మీరు, బాగా పడుతుంది వర్షం. వెళ్ళిపోదాం ఇంటికి. ఏంది అమ్ముతున్నారేంటి ఇక్కడ? బాగుంది.
అయ్యో చిట్టి చిలక అలిగిందా.
ఏంటో కాదు, ఎందుకు అన్నారు? ఎందుకు నొక్కుతావయ్యా నువ్వు? ఎగ్జిబిషన్ ఇప్పుడు ఉంటుందా? అసలు అయినా ఇప్పుడు కాదు కదా టైం.
అయినా సమ్మర్.
ముందుకు పాడగట ముందు.
ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా? పోనీ కేక్స్ తీసుకుంటారా? ఆపు ఒక్క నిమిషం. చేస్తే ఎట్లా ఉంటుందో అట్లా ఉంది.